అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం ఏమంటే, సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనం, కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. దేవుడు వాక్యం ద్వారా ఏం చెప్తున్నా అంటే, కీడుకు ప్రతి కీడు చేయాలి అని అనుకోవద్దు నువ్వు. ఇప్పుడు నీకెవరన్నా కీడు చేశారు, నీకెవరన్నా ఇబ్బంది కలిగించారు, నిన్ను ఎవరన్నా బాధించారు, అలాంటి వారి విషయంలో కూడా నువ్వు సర్లే నా దేవుడు చూసుకుంటాడు అని దేవునికి వదిలేయాలి. దేవుని చెంత పెట్టేసి ప్రభువా మీ ఇష్టం అని చెప్పి దేవునికి ఇచ్చేసేయాలి. అంతేగాని నా కీడు చేస్తాడు వాడు, నా కీడు చేస్తుందామే చెప్తా వదిలిపెట్టను అని చెప్పేసి రివెంజ్ తీర్చుకోవాలని చెప్పేసి ప్లాన్ చేయకూడదు. తిరిగి నువ్వు కూడా వాళ్ళకి కీడు చేయకూడదు. కీడు చేయాలి అనే ఆలోచన కూడా నీకు రాకూడదు. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకునవద్దు అంటున్నాడు. చేయాలని కూడా అనుకోను కూడా అనుకోకూడదు నువ్వు. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డ. వాళ్ళు నీ కీడు చేశారు, ఆ కీడును కూడా దేవుడు ఏం చేస్తాడు? మేలుగా మారుస్తాడు. Praise the Lord. కాబట్టి కీడు చేయాలని నువ్వు అనుకోకూడదు. సరే, ఇప్పుడు నాకు కీడు చేశారు, నేను కీడు చేయను, సరే బాగుంది, ఇప్పుడు నేనేం చేయాలి అంటే ఇంకో లైన్లో చెప్తున్నాడు చూడండి, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును అంటున్నాడు. ఇప్పుడు నీకు ఎవరైనా కానీ నీకు కీడు చేసి ఉండొచ్చు, నువ్వేం చేయాలి? యెహోవా కొరకు కనిపెట్టుకో, ఆయన నిన్ను రక్షించును. నీకు ఎవరైనా కీడు చేస్తుంటే నువ్వు వచ్చి, ప్రభువా ఇదో పలానా వ్యక్తులు నా జీవితంలో ఇలా నాకు కీడు చేశారు, వారికి నేను ఏ కీడు చేయలేదు ప్రభా, మీరు చెప్పారు కదా కీడుకు ప్రతి కీడు చేయొద్దన్నారు కదా, కాబట్టి నేను చేయలేదు తండ్రి, వాళ్ళు నన్ను ఇట్లా బాధిస్తున్నారు స్వామి, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారు, నన్ను ప్రశాంతంగా ఉండనీయట్లేదు, నా కీడు చేస్తున్నారు ప్రభువా, అయ్యా మీ పాదాలు చెంత పెడుతున్నాను, మీ చిత్తం జరిగించండి అని చెప్పేసి వాళ్ళని క్షమించేయండి. పర్లేదు, వాళ్ళని క్షమించండి, వాళ్ళు తెలియక చేసేసారులే ప్రభువా, మన్నించండి అని నువ్వు దేవుని దగ్గర ఎప్పుడైతే పెడతావో అప్పుడు దేవుడు వారికి కొంచెం టైం ఇస్తాడు. ఎందుకంటే తప్పు తెలుసుకుంటారేమో అని అవకాశం ఇవ్వడం అన్నమాట. కొంచెం సమయం ఇస్తాడు. వాళ్ళు తప్పు తెలుసుకున్నారా సరే సరే, లేదా దేవుడు వాళ్ళని శిక్షిస్తాడు ఖచ్చితంగా, వదిలిపెట్టడు. Praise the Lord. కాబట్టి కీడుకు ప్రతికీడు నువ్వు చేయొద్దు, ఎందుకంటే అది దేవుడు నీకు మేలుగా మారుస్తాడు. వెయిట్ చేయి, దేవుని దగ్గరకు వచ్చి కనిపెట్టు, ఆయనే నిన్ను రక్షిస్తాడు అన్నమాట. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాన్ని బట్టి. నువ్వు కీడుకు ప్రతికీడు చేయకుండా దేవుని యొద్దకు వచ్చి కనిపెట్టినావు అంటే ఆయన నీ జీవితంలో మేలు జరిగిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. Praise the Lord. కాబట్టి దేవుని నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచించండి. అప్పుడు ఎవరైనా సరే నీకు కీడు చేసిన వారిని సైతము దేవుడు మారుస్తాడు. వాళ్ళు కూడా నీ వైపుకు తిరుగుతారు. నేను కీడు చేశాను కానీ వాళ్ళైతే నాకు ఏ కీడు చేయలేదే, నేను ఎందుకు ఇలా చేశానని వాళ్ళు కూడా ఆలోచనలో పడతారు. వాళ్ళు కూడా అప్పుడు అర్థం చేసుకుంటారు, తెలుసుకుంటారు, దేవుని యొద్దకు వస్తారు, ఆత్మలు రక్షింపబడతాయి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి ఉదయకాల సమయంలో మరొకసారి మీ పాదాల చెంతకు రావడానికి కృపనిచ్చారు. దేవా, కీడుకు ప్రతి కీడు చేసింది అనుకోవద్దు అని చెప్పేసి ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. నువ్వు అలా నీ జీవితంలో జరిగితే నువ్వు యెహోవా యొద్దకు వచ్చి కనిపెట్టు, ఆయనే నిన్ను రక్షించును అని చెప్పేసి మాట్లాడినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ సమయంలో దేవా, మరొకసారి నాయన ప్రభా, మేము కీడు చేయకుండా నాయన ప్రభా, యేసయ్య మీ యొద్ద కనిపెట్టేవారుగా ఉండినట్లుగా మమ్మల్ని మార్చమని, బలపరచమని, కృప చూపమని, దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా కీడు చేసేవారు ఎవరైతే ఉన్నారో ఆ కీడులన్నింటినీ కూడా మీరు మేలుగా మార్చే దేవుడు. అందును బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ సహాయం చేయమని, కృప చూపమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.